నందమూరి తారక రామారావు ఈ పేరు వింటే సినిమా అభిమానులకి ఒక శ్రీకృష్ణ పరమాత్ముడు కనిపిస్తారు. అలాగే దేశాన్ని ఉద్ధరిస్తాడని నమ్మకం పెట్టుకున్న వాళ్ళకి మాత్రం ఒక దేవుడే కనిపిస్తారు. అలాంటి గొప్ప మహానుభావుడు సీనియర్ NTR. అయితే నందమూరి తారక రామారావు గారి చరిత్ర గురించి చెప్పాలి అంటే ఒక వీడియోతోనో, ఒక బయోపిక్తోనో, లేకపోతే ఒక పుస్తకంతోనో అవ్వదు. నేరుగా ఆయన్ని కనీసం ఒక్క నిమిషం పాటు ఆయన దగ్గర గడిపిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆయన ఔన్నత్యం ఏంటి, ఆయనలో ఉన్న దైవత్వం ఏంటి అనేది. ఇక విషయానికి వస్తే ఆయన మరణం గురించి ఇప్పటికే సోషల్ మీడియాలో, అలాగే వార్తాపత్రికల్లో, టీవీ ఛానల్స్లో ప్రతి చోట వారికి తోచిన విషయాల్లో వాళ్ళు పంచుకుంటూ ఉంటారు. అయితే ఆయన మరణం గురించి మొదటిసారిగా సీనియర్ పాత్రికేయులు కొంతమంది కొన్ని నిజాలను బయటపెట్టారు. అయితే అసలు చనిపోయే ముందు రోజు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతోంది అనే విషయాల గురించి ఆయన కొన్ని విషయాలు చెప్పారు. అయితే ఆయన అది జనవరి 15వ తారీఖు అని, అయితే 15వ తారీఖు ఆయన బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 30లో ఇంట్లో నివాసం ఉండేవారని, అయితే అప్పుడు లక్ష్మీ పార్వతి గారు కూడా ఆయనతోనే ఉండేవారని చెప్పారు. అయితే నేను ఆ రోజు ఆయన్ని చూద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే మనసులో ఎంతో బాధ ఉన్నప్పటికీ కూడా మహానటుడు బయటకి మాత్రం ఎక్కడ కూడా వన్నె తరగని హుందా అయిన చిరునవ్వుతో ఆయన నన్ను పలకరించారు. ఆయనతో నేను చాలాసేపు గడిపాను. అయితే ఆ తర్వాత కొద్దిసేపటికి టీడీపీ పార్టీ అడ్వకేట్స్ అంటే లీగల్ అడ్వైజర్స్ అక్కడికి వచ్చి కొన్ని నిజాలు చెప్పారు. అయితే తెలుగుదేశం పార్టీ ఖాతాలన్నీ ఖాళీ అయిపోయాయని, దానికి సంబంధించిన ఏ విషయాలు మనకి సంబంధమైనవి కావు అని చెప్పడంతో ఆయన ఒక్కసారిగా చాలా భావోద్వేగాలకి లోనయ్యి గట్టి గట్టిగా అరుపులు వేస్తూ అసలు ఇలాంటి నీచులు ఇలాంటి పనులు చేస్తారు అంటూ ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఆయన కోపంతో, బాధతో, తెలియని ఉద్వేగంతో ఆయన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. ఎంత తలుపు కొట్టినా తలుపు తీయలేదు. నేను, లక్ష్మీ పార్వతి గారు, అలాగే అక్కడ ఉన్న కొంతమంది అభిమాన తారాగణం వాళ్ళు కూడా అక్కడ తలుపు కొట్టడం, ఆయన తలుపు తీయడానికి ప్రయత్నించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన నన్ను ఎవరు నన్ను ఇప్పుడు ఆయన ఎప్పుడు ఇప్పుడు ఎవరు నన్ను పలకరించకండి అని చెప్పటము, ఆ తర్వాత కనీసం కొద్దిగా పాలైనా తాగండి అంటూ లక్ష్మీ పార్వతి గారు పేర్కొనటము, అయినా కూడా వినకపోవడం, ఆ తర్వాత కొద్దిసేపటికి ఆయన గదిలోకి వెళ్ళిన లక్ష్మీ పార్వతి గారు కనీసం పాలైనా తాగండి అంటే ఆయన పాలు కూడా ముట్టలేదు. చివరికి అతి బలవంతం మీద ఒక గ్లాసుడు నీరు తాగారు. అంతే. నీరు తాగుతున్న సమయంలో కూడా ఆయన కంట్లో నుంచి నీళ్లు ఒక నదీ జలంలా ప్రవహించాయి. ఆయన కన్నీరు మున్నీరు పెట్టుకున్నారు. ఏంటి ఈ గతి? నేను పిల్లనిచ్చాను, ఆస్తి ఇచ్చాను, పదవి ఇచ్చాను, ప్రేమ అభిమానాన్ని పంచాను, నావాడు అనుకున్నాను. నావాడే నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తాడని అనుకోలేదు. నా పార్టీ పేరుని, నా పార్టీలో ఉన్న కొంత డబ్బుని, అలాగే శాసనసభ్యుల్ని, అలాగే ఎంతోమంది ప్రజల అభిమానాల్ని అన్నిటినీ కూడా అతను తీసుకువెళ్ళిపోయాడు అంటూ బోర్న విలపించారు. ఆ తర్వాత పాత్రికేయుడిగా నేను ఎంతో బాధపడ్డాను. నేను పాత్రికేయుడి కన్నా ముందు ఆయన అభిమాని. ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి ఏడుస్తూనే ఉండిపోయాను. ఏంటి రామారావు గారికి ఇలా అయిపోయింది అంటూ నా గుండెలో నుంచి బాధ పొంగుకొచ్చింది. అయితే తెల్లవారుజామున నేను నిద్రపోతున్న సమయంలో నా కూతురు వచ్చి లక్ష్మీ పార్వతి గారు ఫోన్ చేశారు అని చెప్పటం, నేను వెళ్ళి ఫోన్ అటెండ్ అవ్వటం, ఫోన్లో వినకూడని వార్త వినటం, ఆ తర్వాత హుటాహుటిన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఒక పరిస్థితి చూసి నేను కుప్పకూలటం జరిగిందని సీనియర్ పాత్రికేయులు కొంతమంది చెప్పారు. అయితే ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఎక్కడ చూసినా కూడా అన్నగారి గురించే ఇలాంటి వార్తలు వినిపిస్తున్నాయి. కొంతమంది అక్కడ అలా జరగలేదని, మరికొంతమంది అక్కడ అలా జరిగిందని, మరికొంతమంది ఏదేదో అయ్యిందని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఆయన యుగ పురుషుడు. నటన, రాజకీయం, మనిషి, మానవత్వం ఇవన్నీ కూడా ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం అని చెప్పుకోవాలి. ఆయనకి ఏమీ తెలీదు, నిలువెత్తు ప్రేమకి ఆయన నిజస్వరూపం అని మాత్రమే తెలుసు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.